హాయ్, హలో, నమస్తే, welcome back to Usha Vlogs 25. Geethamma చూడండి ట్రైన్లో తెగ రాసేస్తుంది కదా. అయితే హాలిడేస్ అయితే ఇచ్చేసారండి, మేము ఊరు వెళ్తున్నాము. అయితే హోంవర్క్స్ అయితే చాలా ఇచ్చారు, అందుకని గీతు పాప బుక్స్ అయితే తెచ్చేసుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత రాసుకుందులే అమ్మ అంటే అంత టైం ఉండదు, 2 డేస్లో అవ్వదు, చాలా హోంవర్క్ అయితే ఉందనేసి అన్నదనమాట. అయితే అందుకని ఊర్లో ఒకరు రాసుకుంటానని చెప్పేసి బుక్స్ అయితే తెచ్చేసుకుంది. ఇక ట్రైన్లో నుంచి మొదలు పెట్టేసింది అనమాట. ఇక ట్రైన్లో ఖాళీగానే ఉన్నా కదా రాసేసుకుంటానని చెప్పేసి రాసేసింది అనమాట. గీతు ఎట్లా అంటే, గీతు మెంటాలిటీ ఎట్లుంటుందంటే, ఫస్ట్ ఏదైనా హోంవర్క్ కానీ ఏదైనా సరే, హోంవర్క్ అనే కాదు, ఇది చదువు కోసమని కాదు, ఏదైనా కూడా ఫస్ట్ అనుకున్నదంటే అది అయిపోవాలి. అది అయ్యేదాకా కూడా అది ఎట్లా అంటే గీతు నిద్రపోదు, తినదు కూడా, అది ఆ పని అయ్యేదాకా కూడా ఇక దాని మీదే కూర్చొని ఉంటుంది అనమాట. అలా ఉంటుంది గీతు మెంటాలిటీ. గౌతమ్ ఏంటంటే చూద్దాంలే, వచ్చినప్పుడు దగ్గరకు వచ్చిన తర్వాత చూసుకుందాంలే అన్నట్టు ఉంటుంది. ఇంతకీ నేను ఏ ఊరు వెళ్తున్నానో చెప్పలేదు కదా. నేనైతే హైదరాబాద్ అయితే వెళ్తున్నానండి. మా సిస్టర్ అయితే ఈసారి అయితే రావాల్సిందే అనేసి పట్టుబట్టిందనమాట. అంటే దసరాకు కానీ సంక్రాంతికి కానీ మేము వెళ్ళము, ఎందుకంటే హాలిడేస్ అనేది 10 డేస్ ఇస్తారు కదా. ఇది చాలా దూరం కదా, వెళ్ళడానికి ఒక రోజు, రావడానికి ఒక రోజు, 2 రోజులు దానికే పోద్ది. ఇంకా 1 వీక్లో అంటే 1 వీకే ఉంటుంది కదా, 1 వీక్ ఉండి ఏం చేస్తాం అన్నట్టే ఉంటుంది. వీళ్ళకి కూడా ఉన్నట్టు ఉండదు అని చెప్పేసి నేను తీసుకురాను. మళ్ళీ అటు ఇటు డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఈ గీతు ఏంటంటే ఊరికే రీతు అంటూ ఉంటుంది, మళ్ళీ రీతక్క రీతక్క అని అంటూ ఉంటుంది కదా, మళ్ళీ అట్లా డిస్టర్బ్ అయిద్దని చెప్పి నేనైతే తీసుకురానమాట. అంటే ఇయర్లీ వన్సే వస్తారనమాట ఇక్కడికి. ఈసారి మాత్రం ఆ దసరాకు కూడా వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తున్నాము. ఎందుకంటే గీతు ఊరికే ఏడుస్తుంది కదా రీతక్క అనేసి, వీడియోస్లో కూడా నేను పెట్టాను కదా, అందుకని వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఇక మా సిస్టర్ కూడా కొంచెం గట్టిగా చెప్పింది అనమాట రామని, ఇక అందుకనే వెళ్తున్నాము. అయితే విజయవాడ కృష్ణానది చూడండి, ఇది కాదు మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగుందంటే నాకైతే 2 కళ్ళు అయితే సరిపోలేదు. మీకు నేను చూపిస్తా చూడండి. చాలామంది చూసే ఉంటారు, చూడని ఎవరైనా ఉంటే చూడండి. అబ్బబ్బబ్బా అసలు ఎన్ని వాటర్ ఉన్నాయంటే చాలా బాగుంది కదా. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇన్ని వాటర్తో చూడడము. నేను చాలాసార్లు అయితే ఇటు నుంచి వెళ్ళాను కానీ కృష్ణానదిని కూడా నేను చాలాసార్లు చూశాను, కానీ ఇన్ని వాటర్తో అయితే చూడలేదు. ఎందుకంటే ఎప్పుడు చాలా తక్కువ తక్కువ ఉంటాయి వాటరు. ఈసారి మాత్రం ఇన్ని వాటర్తోని ఇటు పక్కన ఎలా ఉందో అటు పక్కన కూడా అలానే ఉంది, చాలా బాగుంది. ఇంకా గీతు పాప అయితే రాసి రాసి అలసిపోయింది, అలసిపోయి అయితే పడుకుంది. మేము రైల్వే స్టేషన్కి రావాలంటే మా ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి రావడానికి ఒక ఆటో ఎక్కాలి, మళ్ళీ రైల్వే స్టేషన్కి రావడానికి మళ్ళీ ఇంకో బస్ ఎక్కాలన్నమాట. ఈ రెండు ఎక్కేసరికి ఏమైందంటే మాకు హాఫ్ అన్ అవర్ అనమాట. అంటే రైల్వే స్టేషన్కి హాఫ్ అన్ అవరే. కాకపోతే ఏమైందంటే ట్రైన్ ఎప్పుడు టైంకి రాదనమాట. ఈ జన్మభూమి మేము వచ్చింది, జన్మభూమి అనేది ఎప్పుడు టైంకి అనేది రాలేదు. నేను ఎన్నిసార్లు వచ్చాను కానీ ఎప్పుడు అది 2 గంటలు 3 గంటలు. ఒకసారి అయితే లాస్ట్ టైం సమ్మర్కి వచ్చినప్పుడు అయితే అది మామూలుగా 10:45కి అయితే 5:30కి, ఈవినింగ్ 5:30కి అయితే వచ్చింది. లాస్ట్ నేను సమ్మర్కి వచ్చిన కదా, అలానే లేట్ అవుతుందనేసి మేము టైం కూడా చూసుకుంటాము, ట్రైన్ యాప్ కూడా ఉంది. అట్లా చూసుకుంటుంటే ఏమైందంటే తాడేపల్లిగూడెం దగ్గరికి వచ్చేసరికి ఆగిపోతూ ఉంటుంది అప్పుడప్పుడు, ఒక హాఫ్ అన్ అవర్ డిలే అది ఇదని పెడుతూ ఉంటాడనమాట. అలానే అవుతుంది అని అనుకున్నా నేను. ఇక రాను రాను అది ఇంకా స్పీడ్గా వచ్చేసింది అనమాట. ఈసారి టైంకి రావడం వల్ల మాకైతే ఇంత ఇది అనిపించింది. నాకు ఫస్ట్ టైం అనమాట అనిపించింది, ఆహా జన్మభూమి ట్రైన్ అనేది టైంకి వస్తే ఇలా ఉంటుందా అని అయితే అనిపించింది. ఇక మా సిస్టర్ అయితే మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే వస్తుంది. అయితే తన్ని కూడా వీడియో తీయమని అయితే నేను చెప్పాను. అటు నుంచి మీకు హైదరాబాద్లో కొన్ని ప్లేస్లు అయితే చూపిస్తుంటుంది తను వచ్చే దారిలో, చూడండి.
సో పండగ మన దగ్గర చేసుకుందాము రండి అని చెప్పేసి నేనే రిక్వెస్ట్ చేశాను అనమాట మా సిస్టర్ వాళ్ళని. ఇంకా అందుకే వస్తున్నారు. పాపం వాళ్ళు ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఏ పండగలైనా కూడా వాళ్ళు సింగిల్గా చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈసారి మమ్మీ డాడీ కూడా నా దగ్గరే ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి సిస్టర్ వాళ్ళని రమ్మని చెప్పిన ఒక 10 డేస్ ఉండెళ్ళండి దసరాకి అని చెప్పేసి ఇంకా నేను వాళ్ళని ఇన్వైట్ చేశాను అనమాట. ఇప్పుడు వాళ్ళని అదేమంటారు ట్రైన్ దగ్గర ఏంటది, సో సికింద్రాబాద్ వెళ్తున్నా అనమాట. జన్మభూమి ట్రైన్కి వస్తున్నారు వాళ్ళు, రిసీవ్ చేసుకుందామని చెప్పేసి. సో ఇప్పుడు ట్రాఫిక్ ఎంత ఉంటుందో తెలియదు. ఒక్కొక్కసారి వీకెండ్స్కి ఎట్లా ఉంటుంది అంటే ఒక్కొక్కసారి ఏమో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కసారి అసలు ట్రాఫికే ఉండదు. ఇంకా డిపెండ్స్, జనాలు బయటికి వెళ్ళి ఏదైనా అంటే మూవీస్ కానీ షాపింగ్స్ కానీ అటు ఇటు వెళ్తేనేమో జనాలు ఎక్కువ ఉంటారు. లేదు అసలు మనకి వీకెండ్స్ మనకి హాలిడే దొరికింది, మనం ఇంట్లోనే ఎంజాయ్ చేద్దాం ఫ్యామిలీతోటి అనుకుంటే మాత్రము ఇంకా మనకి ట్రాఫిక్ అయితే ఉండదన్నమాట. సో చూడాలి ఈరోజు ఏంటనేది అప్డేట్. నేను ఇట్లానే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను, వీడియో అయితే చూస్తూ ఉండండి, స్టే ట్యూన్. సో మా ఆయన్ని చూపించలేదు కదా ఈరోజు వీడియోలో, చూడండి. మా ఆయనకి లైట్గా ఫీవర్ వస్తుందన్నమాట. పాపం అయినా సరే నేను తీసుకొని వెళ్తున్నాను. ఇంకా మరి తీసుకురావాలి కదా, వాళ్ళంత దూరం నుంచి వస్తున్నప్పుడు మనం తీసుకురావాలి కాబట్టి పాపం మా ఆయన ఎప్పుడు నా మాట కాదండు. అమ్మాయి కాదంటావా అవే అలీ, మాట కాదంటావా? నా మాట కాదన్నావు కదా, ఎందుకంటే నేను డైరెక్ట్ చెప్పేస్తున్నాను అనమాట, నీ మనసులో మాట చెప్పకుండా. సో ఆయన మనసులో ఏదున్నా కూడా రమ్మంటే తప్పక వస్తాడనమాట. ఇంకా అందుకే వెళ్తున్నాము. సో వీడియో అయితే ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది, స్టే ట్యూన్.
చెర్లపల్లి దగ్గరికి అయితే మేమైతే వచ్చేసాము. వాళ్ళు కూడా అటు నుంచి అయితే వచ్చేస్తున్నారని చూశారు కదా. ఇప్పుడు ఇంకా వాళ్ళు ఎక్కడున్నారో చూద్దాం రండి.
సో ఇప్పుడే జస్ట్ now మనము పీవీఆర్ ఫ్లైఓవర్ అయితే దిగినాం అనమాట. అంత ట్రాఫిక్ అయితే లేదు ఇవాళ. సో అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది, ఫ్యామిలీస్ తోటి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట అందరు కూడా. ఇంట్లోనే అందరూ వాళ్ళ వైఫ్ అండ్ పిల్లలతోటి కిడ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో హ్యాపీ విషయం కదా ఇది. లేదంటే ఊరికే వీక్ అంతా కూడా మనం బయటనే ఉండాలి. ఎట్లాగో పాపం రోజు జాబ్ చేసే వాళ్ళు బయటికి వెళ్తూనే ఉంటారు. అండ్ ఇక సాటర్డేలు సండేలు కూడా పిల్లల్ని వైఫ్ని బయటికి తీసుకొని వెళ్ళాలంటే వాళ్ళకి రెస్ట్ ఉండదు. వాళ్ళకి హాలిడే ఇచ్చేదే రెస్ట్ కోసం అనమాట.
గీతు అయితే ఫుల్ హ్యాపీ అండి, హైదరాబాద్ వచ్చేస్తున్నానని చెప్పేసి. ఇక ట్రైన్లో కొద్దిసేపు పడుకుంది కదా, ఇక అప్పటి నుంచి స్టార్ట్ ఇంకెంతసేపు పడుతుంది ఇంకెంతసేపు పడుతుంది అనేసి ఊరికే ఫోన్లో టైం చూడ్డము, చిన్న వాళ్ళు వస్తున్నారా బయలుదేరారా అది ఇది అనేసి అడుగుతూనే ఉందన్నమాట గీతు. అంటే గీతుకి ఇక్కడ ఉండడం బాగా ఇష్టం అనమాట. హైదరాబాద్లో ఉండాలి, ఎప్పటికైనా ఇక్కడే సెటిల్ అవ్వాలనేసి గీతుకి బాగా ఉందన్నమాట. ఇక్కడ ఏదో ఉంది చూసారా, అది భలే ఉంది. అది ఎప్పుడు బయట నుంచి చూడడమే, అది లోపలికి వెళ్ళి చూసింది అయితే లేదు. నైట్ అయితే ఇలా ఉంటుంది, నైట్ అయితే చూడలే నేను ఎప్పుడు, పగలే చూసిన నేను. నైట్ కూడా బాగానే ఉంది. అదేదో సాఫ్ట్వేర్ కంపెనీ అనుకుంటుంది, చాలా బాగుంది. ఇక మా సిస్టర్ అయితే చెప్తుంది చూడండి, నాకు అంత బాగా తెలియదు, ఎప్పుడో ఒకసారి వచ్చి పోయేటోళ్ళం కదా, ఇక అక్కడక్కడ. ఇదైతే ట్యాంక్ బండ్, ఇదైతే తెలుసు నాకు. ఇంకా మా సిస్టర్ అయితే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది కదా, తన మాటల్లో అయితే వినండి. ఎందుకంటే నేనంటే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేదాన్ని కదా, నేను ఎప్పుడో కానీ చూడను కదా, అందుకని తనైతే బాగా చెప్పుద్ది, తన మాటల్లో అయితే వినండి.
సో ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పటిదాకా మంచి కార్లో అయితే నేను అన్నమయ్య సాంగ్స్ వినుకుంటూ వస్తున్నాము. బట్ మన కాపీరైట్ ప్రాబ్లం ఉంది కాబట్టి అదైతే మ్యూట్లో పెట్టేసి నేను ట్యాంక్ బండ్ దగ్గర వీడియో తీస్తున్నాను అనమాట. నాకైతే ఇక్కడ వీళ్ళని చూస్తే నాకు అంటే ఒక టైప్ ఆఫ్ నవ్వు వస్తుంది అనమాట. అంటే మేము కూడా ఒకసారో రెండుసార్లు వచ్చాం కానీ అంత ఏం అనిపించదు. కాకపోతే అందరు వచ్చి ఇక్కడ ఫోటోలు దిగడము అవన్నీ చేస్తూ ఉంటారు. అంటే అవి చూస్తే కొంచెం అట్లా అనిపిస్తున్నట్టు. అదేదో ఇంట్లోనే ఉండి మంచి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా ఇక్కడికి వచ్చి. ఇక్కడ అంటే ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అనుకోండి. అందరు ఇక్కడ మంచిగా అంటే పీస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటారు. కానీ యాక్చువల్గా ఏంటి అని అంటే ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి మనం ఆ పీస్ని ఎంజాయ్ చేయలేమన్నమాట. సో అందుకని అంటున్నా, అంటే మనం ఇది కొంచెం లోపలికి ఉండి అక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఇట్లా ట్రాఫిక్ లేకుండా ఉంటే మంచిగా ఉంటుంది అది. ఎందుకంటే అక్కడ మనం అటు మంచిగా ఆ వ్యూని ఎంజాయ్ చేద్దాము అనుకుంటాము. బట్ ఇటు మాత్రము మనకి ఇటు ట్రాఫిక్ సౌండ్ ఇది ఒక టెన్షన్ ఉంటుంది అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం ఇంకా టెన్షన్ అయిపోతుంది అనమాట. వాళ్ళని చూసుకోవాలి అటు ఇటు, ఎందుకంటే రోడ్డు పక్కనే ఉంటుంది కదా. సో అట్లా అనమాట. అయినా సరే వచ్చి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. ఎవరిది వాళ్ళకు ఉంటుంది, మనం ఎవరిని క్వశ్చన్ చేయడానికి లేదు. అట్లనే ఎవరిని మనం పాయింట్అవుట్ చేయొద్దు, ఎవరి అది అది. సో అట్లా అనమాట. వాళ్ళకి ఇక్కడే మంచిగా అనిపిస్తుంది, ఇక్కడే ఎంజాయ్ చేస్తారు. సో ఇది మనమైతే ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాము.
అదైతే బాగుంది, వ్యూ అయితే చాలా బాగుంది అక్కడ. ఇవన్నీ డిస్టర్బెన్సెస్, ఈ మనుషులు, ఐస్ క్రీమ్ బండ్లు, ఈ ట్రాఫిక్ లేకపోతే అసలు నిజంగా చెప్పాలంటే ఆ వ్యూ చాలా బాగుంది అక్కడ. బట్ ఆ వ్యూని ఎంజాయ్ చేయడానికే కదా వీళ్ళు వచ్చేది ఇక్కడికి. మనము వాళ్ళు కూడా దగ్గరలో ఉన్నారంట, లాలాగూడ దగ్గర ఉన్నారంట. ఇప్పుడే ఉషా కాల్ చేసింది. సో మనం కూడా సికింద్రాబాద్ స్టేషన్కి దగ్గరలోనే ఉన్నాము. ఇక్కడ ఒక చాయ్ ఉంటుంది, భలే ఉంటుంది. కాకపోతే మనము లెఫ్ట్ సైడ్లో వెళ్తున్నాము, అదేమో రైట్ సైడ్లో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ తాగాలి, చాలా బాగుంటుంది కడక్ చాయ్.
ఇక మేమైతే ట్రైన్ అయితే దిగేసామండి. అదే ట్రైను, మేము దిగిన ట్రైన్ అదే అండి, జన్మభూమి చూడండి. ఇక మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చేసారు. తను ఏంటంటే అటు పక్కన ఉందన్నమాట, మేమేమో ఇటు పక్కన, ఒక ట్రాక్ అడ్డుంది చూడండి. ఇప్పుడు తనైతే కనిపిస్తుంది, మా సిస్టరు కాల్ చేస్తుంది, ఎక్కడున్నారు, ఎక్కడ ఎన్న ప్లాట్ఫామ్ అనేసి కాల్ అయితే చేస్తుంది. నేను మాట్లాడుతున్నాను. ఇక వీళ్ళైతే ఇక్కడ ట్రైన్ వెళ్తుంటే అక్కడే చూస్తున్నారు. అగో మా సిస్టర్ కనిపిస్తుంది చూడండి. అగో తనే వీడియో తీస్తుంది అటు పక్క నుండి. మాకు ఒక ట్రాక్ అడ్డు ఉందని చెప్పాను కదా, ఇంకా తను వీడియో తీస్తుంది. అదిగోండి, నేను ఇప్పుడు తనని తీస్తున్నాను చూడండి, అక్కడ కనిపిస్తుంది. కనిపించిందా? ఇంకా తన మా సిస్టర్ అయితే వచ్చేసింది. ఇక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము చూడండి. కాకపోతే ఏమైందంటే మేము వచ్చేటప్పుడు అయితే మేము ట్రైను బాగా ఇదిగా ఎక్కామన్నాను కదా, అప్పుడు నా చెప్పులు అయితే పోగొట్టుకున్నానండి. నేను చెప్పులు లేకుండానే నడుస్తున్నాను ఇప్పుడు చూడండి. నేను ఇది రెండోసారి చెప్పులు పోగొట్టుకోవడం ట్రైన్లో. ఫస్ట్ అప్పుడేమో హైదరాబాద్లో నైట్ ఎక్కేటప్పుడు అప్పుడు ఒకసారి పోయినాయి, మళ్ళీ ఈరోజు మార్నింగ్ కూడా చెప్పులు అయితే పోగొట్టేసింది అనమాట. అంటే పోయినాయి అంటే పడిపోయింది. అయితే ఏం చేశానంటే నేను ఇక అక్కడే వదిలేసి ఆ రెండో చెప్పు కూడా అక్కడే వదిలేసాను అనమాట. ఇక మా సిస్టర్ అయితే వీడియో అయితే తీస్తుంది. ఇక చూడండి, నా కాళ్ళకైతే చెప్పులు ఉండవు, మీరు గమనించండి, చెప్పులు లేకుండానే నడుస్తున్నా నేను. సికింద్రాబాద్ స్టేషను రిపేర్ చేస్తున్నట్టున్నారు అక్కడ, అంతా కిందంతా బాగాలేదు, అంత సిమెంటు ఇసుక అంతా పడుంది. నా చెప్పులు లేకపోవడానికి అక్కడ అట్లా ఉండడానికి సరిపోయింది అసలుకి. ఎందుకంటే ఇది రెండోసారి నేను చెప్పులు పోగొట్టుకోవడం, చెప్పులు లేకుండానే ఈ స్టేషన్లో నడవడము ఏమైనా రాసుందేమో మరి నాకు అట్లా. ఇక అలా అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నాకైతే ఏలూరు నుంచి హైదరాబాద్ రావడానికి ఒక ఎత్తు అయితే, ఇప్పుడు హైదరాబాద్ ఇక్కడ నుంచి సికింద్రాబాద్ నుండి శంషాబాద్ చిన్నారి వాళ్ళ ఇంటికి పోవడానికి అయితే ఇంకా ఇంకో ఎత్తు అనమాట. నాకు అట్లా ఉంటుంది, ఎందుకంటే కారు పడదు నాకు. కారు ఎక్కిందంటే నాకు వాంతులు అయిపోతాయి అనమాట. సేమ్ గౌతమ్కి కూడా అంతే అనమాట, కారు అస్సలు పడదు మాకు. ఇక వీళ్ళ కారు అయితే ఇంకా మరీ అసలు తిప్పేస్తూ ఉంటుంది.
హాయ్ హలో నమస్తే, నేనైతే హైదరాబాద్ వచ్చాను మా చిన్న దగ్గరికి.
అయితే మా సిస్టర్కి నా చెప్పులు పోయినాయని చెప్పిన ఫుల్ నవ్వుతుంది చూడండి.
ఆమె కాళ్ళకి చెప్పులు ఓకే, ఆమెకి కాళ్ళకి చెప్పులు గైస్. ట్రైన్ ఉరుక్కుంటే ఎక్కిర్రట వాళ్ళు, చెప్పు ఒకటి పడేసి ఒకటి వాళ్ళ ఆయన మొహాన్ని పడేసి వచ్చిందంట. అది కూడా తీసుకొని ఇంటికి వెళ్ళమని చెప్పి. చలో చలో ఎక్కండి ఇక.
ఏరా నేను కూర్చోను వెనక కూర్చోలానే, నా మీద కూర్చోలే మరి.
ఈరోజు ఏం జరిగిందంటే మేము 5 minutesలో ట్రైన్ మిస్ అయిపోయేవాళ్ళం తెలుసా చిన్న? తెలుసా? మేము శంభో శివశంభో సినిమాలో వాళ్ళు ఉరికినట్టు ఉరికాం నిజంగా.
తెలుసు, స్టోరీ చెప్పిర్రు ఆల్రెడీ. దాని గురించి నేను కూర్చోబెట్టి అడుగుతలే వీడియో ఎండింగ్ లో నిన్ను. ఆ ఫీలింగ్స్ ఎట్లున్నాయి మేము అనేది ఇప్పుడు మాట్లాడడం కుదరదులే.
అమ్మా ఒక అరగంట దాకా మా స్పందన లేదు మాకు.
కానీ తమ్ముడికి ఏమైంది అది చెప్పు, తమ్ముడికి ఏమైంది అది చెప్పు.
తమ్ముడు చిన్న ఒళ్ళో కూర్చోమంటే చిన్న వాడు అన్నాడు, నీ తొడలు పీస్ పీస్ అయిపోతాయేమో చిన్న అన్నాడు. కానీ ఆఖరికి వాడేలే పీస్ పీస్ అయిపోయింది కార్ డోర్లో పడి.
పాపం నేనైతే ఎంత గట్టిగా వేసింది తెలుసా, పట్టుమని సౌండ్ వచ్చింది. నా ఏం అదే
డోర్లో పడిందా? వంగుతానంటే దాన్ని
కాదు గీతమ్మ, అది ఏమైతుంది తెలుసా, ఇంకా కంగారులో డోర్ ఇంకా అసలు ఓపెన్ అయితే
తెలీదు. అరే ఏలుందా సచ్చిందా
వాడేమో ఇంకా అమ్మా, అమ్మా, అమ్మా అంటాడు.
చిన్న? ఆడి మొహం ఒకసారి తీ చిన్న, వాడికి ఇప్పుడు ఎలా ఉందో, వాంతి అయ్యేటట్టుందా, ఎలా ఉంది?
డోర్ తీద్దామని తొందరగా తొందరలో డోర్ అసలు ఓపెన్ అయితే లేదు.
వాడికి ఆల్రెడీ కారు ఎక్కాలా అని సగం నీరసం అయింది వాడు. కారు ఎక్కిన తర్వాత మళ్ళీ ఇది ఒకటి పాపం.
అరే దెబ్బ మీద దెబ్బరా మొత్తం.
ఇక కార్ అయితే ఎక్కేసాం కదా, మేము ఇంటికైతే వెళ్తున్నాము. అయితే గౌతమ్ గాడి వేలైతే కార్ డోర్లో అయితే పెట్టేశాడు వాడు. కొంచెం వాడికైతే ఏలైతే నలిగింది. అయితే ఇక్కడ దసరా బాగా చేస్తారన్నారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ భలే డెకరేట్ చేశారు రోడ్ మీద. ఇటు సైడ్కి చూపిస్తారు చూడండి, అదిగో కనిపిస్తుంది చూడండి, దసరా కోసమే అనమాట అదంతా డెకరేట్ చేసి పెట్టారు. ఇక మళ్ళీ ఏం చేసిందంటే గీతు నాకు ఐస్ క్రీమ్ కావాలన్నది, క్రీమ్ స్టోన్ ఇక్కడే అనమాట. ఇక్కడ ఐస్ క్రీమ్ మాత్రం చాలా బాగుంటుంది, ఇక్కడికైతే తీసుకెళ్ళిపోయింది. కానీ ఇక్కడ రేట్లు కూడా అట్లనే ఉంటాయి అనమాట. కానీ ఐస్ క్రీమ్ కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఐస్ క్రీమ్ తినను, కానీ ఇక్కడ ఐస్ క్రీమ్ మాత్రం తింటాను. ఈ క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది ఇక్కడ. కానీ వీళ్ళు ఇది ఎట్లా అంటే అది చూడండి ఎలా చేసేస్తున్నారో, కీమా కొట్టినట్టు కొట్టేస్తారనమాట. ఇన్ని రకాలు ఉంటాయి అనమాట, ఒక 20-30 రకాలు అన్ని ఐస్ క్రీమ్లు ఉంటాయి కదా, వీటన్నిటిని కొన్ని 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 అదొకటి ఇదొకటి ఇదొకటి అదొకటి అన్నీ మిక్స్ చేసేసి అలా అయితే కొట్టేస్తూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర రెండు రెండు మూడు మూడు కత్తులు అయితే ఉన్నాయి చూడండి, భలే ఉన్నాయి అవి.
గాయస్ వీళ్ళు ఇంత బిల్ చేశారు గాయస్. ఏళ్ళు నుంచి వచ్చి స్టార్ట్ చేశారు గాయస్, అప్పుడే దెబ్బేయడం. మరే ఇక్కడ చూపించు ఎస్.
దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ.
ఇప్పుడు స్టార్ట్ బోనీ చేశారు గాయస్ వీళ్ళు.
Just started now.
ఇక్కడ నుంచి బోనీ చేశారు ఇప్పుడే. ఇక్కడ 1239 బిల్లు చేశారు ఐస్ క్రీమ్ తినేసి. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 10 డేస్లో ఎంత ఖర్చు అవుతుంది అనేది మొత్తం లెక్కేసి బిల్లు ఇస్తారు సార్ వీళ్ళకి. అవన్నీ చూడాలి గైస్,
ఎస్, చూడాలంతే.
తీసుకుందామా కేక్ ఒకటి?
వద్దు, మీరు కేకులు పెట్టి పెట్టి చంపుతారు. నాకు మొత్తం ఈ కేకుల మీద ఐస్ క్రీమ్ మీద ఇంట్రెస్ట్ పోయేలా చేస్తారు.
అక్కడికి వెళ్ళు, అటు వెళ్ళు, తమ్ముడు దగ్గరికి వెళ్ళు.
వాళ్ళు టీజర్స్ చూస్తేనే ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. Nice cream, death by chocolate.
మీ అమ్మ నిన్ను చంపేస్తుంది. మీ అమ్మ ఈరోజు నిన్ను చంపేస్తుంది నాకు తెలుసు.
అయిపోయింది బతుకు అయిపోయింది, చెక్కా అయిపోయింది, బతుకు అయిపోయింది, అయిపోయింది, బతుకు అయిపోయింది. నీ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది
కాదు, వీడియో ఎక్కడ తీయమంటాడు, ఎక్కడ తీస్తాడు? ఐస్ క్రీమ్ మీద ఐస్ క్రీమ్ తీస్తున్నాడు.
కదా. నేను వీడియో పట్టుకుని మొత్తం తెస్తుంటే గౌతమ్ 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 తెస్తాడు అంది. ఇప్పుడు ఏ మాత్రం తెస్తాడో చూస్తాను నేను. గౌతమ్ అంట, గౌతమ్ బాబు తీసుకోండి మీ న్యూట్రల్ బోని.
మీకు కదా
మాకు వద్దు మీ న్యూట్రల్ బోని.
ఏదేదో కొత్తగా ఆర్డర్ ఇచ్చారు కదా, అవి అంత టేస్ట్ ఉండవు.
Death by chocolate.
అవంత taste ఉండవు.
Chocolate, death by chocolate meaning తెలుసా నీకు? అంటే చాక్లెట్ తిని చచ్చిపో అంత చాక్లెట్ వేస్తారు దాంట్లో, అంత మీనింగ్ ఉంటుంది.
ఏం సార్ అది?
డెత్ బై చాక్లెట్ అంటే అంటే వాళ్ళు వేసే చాక్లెట్ మనం తినలేక చచ్చిపోతాం.
మనిషిని చంపేసి
డెత్ బై చాక్లెట్
అంతేనా, లేదంటే ఎవరైనా చంపేసి అందులో వేసి ఇస్తారా?
చీ, చంపేస్తే మనకేం తెలియదు, తినేవాళ్ళం.
అదే కదా,
సారీ, తినేదాన్ని. నువ్వు న్యూట్రల్ బోని కదా చూసుకుని, న్యూట్రల్ బోని
ఇంటర్వ్యూలో బాగుంది, చాలా టేస్ట్ ఉంటుంది అన్నిటికంటే కూడా.
అండ్ ఎప్పుడు సేమ్ సేమ్. చిన్న నేను స్కాలర్ అయిపోతున్నా.
చాక్లెట్
డెత్ బై చాక్లెట్ మెనూలో ఉంది.
ఇది ఇక్కడ ఉంది, ఇది
చీ కాదు నాది. ఇదా డెత్ బై చాక్లెట్? తమ్ముడిది, నాది కాదు.
తమ్ముడు కాదు, ఆగండి మీరు ప్లేట్.
ఓ షెట్, ఏం బిస్కెట్ కాదు. ఓ
అయినా ఇక్కడ ఏమైనా టేస్ట్నే ఉంటాయి మమ్మీ ఇక్కడ రెస్టారెంట్లో.
ఇటు సైడ్ కూల్ ఉంది, ఇటు సైడ్ హాట్ ఉంది.
మరి డెత్ బై చాక్లెట్ అన్నావుగా,
డెత్ బై చాక్లెట్ అంటే ఒక సైడ్ హాట్, ఒక సైడ్ కూలా. ఇదేందయ్యా ఇది? నేను ఎక్కడ
ఏదేదో ట్రై చేసి సార్, ఏదేదో చేసి ఇచ్చేసారు.
పర్లేదు సార్, నేను తింటా. తమ్ముడు I think తమ్ముడు మంచి ఆర్డర్ పెట్టుకున్నాడు. ఓవర్ డోస్ కాబట్టి ఇంత క్రీమ్ వేసాడు. ఇంతే నా దాంట్లో కనీసం ఏం పైనుంచి ఏం వేయరా సార్? ఇవి ఎలా ఉందంటే
చాలా ప్రౌడ్గా ఇచ్చారు కదా సార్. మరి
చాక్లెట్ ఓవర్లోడ్. బాగుంది, బాగుంది.
ఇక్కడ తింటావా?
నాకు కకృతి అంటే వాళ్ళ ప్లేట్ నుంచి తీసుకుని నేను తింటా.
బాగుంది కానీ.
వీళ్ళైతే ఐస్ క్రీమ్ అయితే తీసేసుకున్నారు కదా, ఇక మేము ఇంటికైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. కానీ వీళ్ళు ఐస్ క్రీమ్స్ చూస్తా ఉంటే నాకు భయం వేస్తుంది. గౌతమ్ గాడు ఐస్ క్రీమ్ చూసారా, ఇది ఎక్స్ట్రా చాక్లెట్ లోడెడ్ అంట ఏంటో. వామ్మో, దాన్ని చూస్తేనే భయం వేస్తుంది నాకైతే. బ్లాక్ కలర్లో ఉంది. వీళ్ళు మామూలుగానే ఒక 4-5 రకాలు కలిపి అయితే ఐస్ క్రీమ్ అయితే చేస్తారు వీళ్ళు. అవి కాకుండా వీడేంటంటే ఎక్స్ట్రా చాక్లెట్ లోడెడ్ అంట ఐస్ క్రీము. అదైతే వేయించుకున్నాడు అనమాట ఆ చాక్లెట్. దాన్ని చూస్తుంటే భయం కూడా వేస్తుంది. ఇక గీతు చేతిలో చూసారా ఒక బకెటెడ్ ఉందనమాట. అది ఇంత పెద్ద డబ్బా అయితే తీసుకుంది. ఇక అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము. వీళ్ళైతే దారిలోనే తినేస్తున్నారు చూడండి. అయితే వీళ్ళు, నేనైతే కార్ దిగలేదు, నేను కార్లోనే ఉన్నాను. వీళ్ళు కార్ దగ్గరికి అయితే తెచ్చిచ్చేసారు. అయితే కార్లో ఉన్నప్పుడు ఐస్ క్రీమ్ తింటే కడుపులో అయితే తిప్పదండి, అందుకనే నేను ఐస్ క్రీమ్ తిన్నాను. ఇక ఇంటికైతే వచ్చేసాం మేము. ఇంకా వర్షం అయితే పడుతుంది బయట, అంటే పడి ఆగింది. మేము దారిలో వచ్చేటప్పుడు మొత్తం వర్షం అయితే పడింది. గౌతమ్ గాడికి తిప్పలేదు, ఎందుకంటే వాడు కూడా ఐస్ క్రీమ్ తిన్నాడు కదా. ఇక అనిపించింది ఇక కార్లో వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ తింటే కడుపులో తిప్పదని. మాకు ఇది రెండోసారి అనమాట. ఇలా ఫస్ట్ ఒకసారి తిన్నప్పుడు కూడా తిప్పలేదు, ఇప్పుడు కూడా తిప్పలేదు. ఇక ఇంటికైతే వచ్చేసామని చెప్పాను కదా. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.